బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం ఎలా యోగిస్తుంది? నవంబర్ ఒకటవ తారీఖు నుండి ఆల్మోస్ట్ నెలాఖరు ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా గ్రహ సంచారాల్లో భాగంగా వీరికి యోగిస్తుందా లేదా ఏమైనా నష్టం కలుగుతుందా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. విశేషంగా వృషభము అనగానే మనకు గుర్తొచ్చేటువంటిది శుక్రుడు రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి నందీశ్వర స్వరూపంగా మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. అట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి ఏకాదశ స్థానమునందు శనిగ్రహ సంచారం. చాలా మందికి వచ్చేటువంటి కామన్ డౌట్ ఏంటంటే, ఏంటి శని జరగడా, ఇతను గతం నుంచి అలాగే ఉన్నాడు కదా అంటే, ఎప్పుడు కూడా ఏంటంటే ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే ఎప్పుడూ ఒక అడుగు ముందుకే వేయడండి. కాస్త కళ్ళు తిరగడం తూలడం ఒక రెండు అడుగులు వెనక్కి వేస్తాడు కదా, అలా కూడా శని రిట్రేట్ అవ్వడం అనేటువంటిది జరిగిన కారణం చేత శని చండాల యోగం అంటారు. అంటే ఆయనకు ఉదాహరణకు లాభించే చోట ఉండకుండా లాభం లేనటువంటి చోటికి గనక పరిగెత్తాడు అనుకోండి, అప్పుడు దాన్ని చండాల యోగం కింద పరిగణలోకి తీసుకుంటాం. అది పదకొండవ స్థానం. మీకున్నటువంటి స్నేహితులు, ఫ్రెండ్ సర్కిల్స్ ఇవేవి కూడా మీకు సహాయం చెయ్యవు. మీకున్న ఇన్ఫ్లుయెన్స్ మిమ్మల్ని కాపాడదు. చాలామంది ఏమిటంటే నాకు వాళ్ళు తెలుసు, నాకు వీళ్ళు తెలుసు, నాకు ఏదైనా కష్టం వస్తే నేను అక్కడికి వెళ్ళిపోతా అనేటువంటి ధైర్యంతో ఏవి పడితే అవి ఎలా పడితే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే సినీ రంగంలో, రాజకీయ రంగంలో వీరిద్దరికి కూడా బాగాలేదండి. ఈ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఎక్కువ శాతం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పొరపాటున కూడా సినిమా రంగాలకు సంబంధించి, మీడియా ఫీల్డ్కి సంబంధించి కానీ, రాజకీయ పరమైనటువంటి విషయాల్లో సంబంధించి కానీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా అని చెప్పేసి చాలా ఎక్కువగా ఊహించుకొని వెళ్ళిపోవడం మీకు అంత శ్రేయస్కరం కాదు. ఎందుకంటే బయట ఉన్న పరిస్థితులు బాలేవు, దేశ పరిస్థితి బాలేదు, ఆర్థిక మాన్యం అధికంగా ఉంది, అక్కడ కారణం ఏదైనా కావచ్చు. ఆ సమయానికి మీకు సహాయం చేసే వ్యక్తి మీకు హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వృషభ రాశి వారికి తృతీయంలో గురువు, కమ్యూనికేషన్ పార్ట్కి సంబంధించి గురువు వచ్చేసరికి చాలా బాగుంటాడు. అంటే మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా చెప్తే అవతల వాళ్ళు కన్విన్స్ అయిపోతారు. ఎందుకంటే గురువుకు ఉన్నటువంటి లక్షణం ఏంటిదనంటే, గురువు అంటేనే కమ్యూనికేటింగ్ కదండి. తను నేర్చుకున్న విద్యని మనకు చెప్పేటువంటి వాడు. అలాంటి గురువు ఎక్కడున్నాడయ్యా అనంటే మూడవ స్థానం నందు సంచారం చేస్తూ ఉన్నాడు. అది కమ్యూనికేషన్ రిలేటెడ్ అనమాట. కాబట్టి మీరు ఏదైతే తెలుసు అనుకొని మాట్లాడుతున్నారో అది కరెక్ట్ కాదు అని సరిచేసే వ్యక్తులు ఉంటారు. మీకు తెలిసిన మేరకు మీరు చెప్పేది చాలా బాగా చెప్తున్నారని చెప్పి కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ యొక్క గురువు మూడవ స్థానంలో ఉన్నప్పుడు మనల్ని ఎడ్యుకేట్ చేస్తాడు అండ్ ప్రాపర్గా మన గురించి బయటి వాళ్ళకి తెలిసేట్టుగా చేస్తాడు. దీనివల్ల ఏంటంటే లాభం, డబ్బులు వస్తాయంటే డబ్బు ఒక్కటే ఎప్పుడు కూడా మనం ఆలోచించొద్దు. మన కెరీర్లో మన గురించి పై స్థాయి వాళ్ళకి తెలిసిందంటే ఏమో, ఎప్పుడు ఏ ప్రాజెక్ట్లో తీసుకుంటాడో, ఎప్పుడు ఏ వ్యాపారానికి మనం రిఫర్ చేస్తాడో, ఉద్యోగస్తులకు ముఖ్యం, అందుకే గురువు అండి. అలాగే సినిమా రంగాల్లో ఉన్న వారికి కూడా చాలామంది ఏమిటంటే ఫిల్టర్ లేకుండా మాట్లాడేస్తూ ఉంటారు కొంతమంది యాక్టర్స్ కానివ్వండి, కొంతమంది మీడియా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి. సో గురువు అనేటువంటి వాడు ఏం చేస్తాడంటే మధ్యలో ఫిల్టర్ వేస్తాడు, నువ్వు ఏది పడుతుంది మాట్లాడుతున్నారో బాబు, అలా మాట్లాడకూడదు అని చెప్పి. సో ఈ థర్డ్ హౌస్లో గురువు ఉన్నప్పుడు ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటుంది, అది వృషభ రాశి వారికి విశేషంగా. అలాగే ఫోర్త్ హౌస్లో కేతుగ్రహ సంచారము, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వారు అనుకున్న పనులు కావు. దానివల్ల ఇంట్లో అందరూ ఏంటంటే, ఉదాహరణకు ఇంట్లో మీ అమ్మ నాన్న, మీ భార్య, మీ పిల్లలు అందరూ కలిసి ఉంటున్నారు అనుకోండి, లేదా మీ ఇంటి పక్కనే మీ తల్లిదండ్రులు ఉన్నారు, మీరు పక్కన ఉంటారు, ఇంటి పైన ఉన్నారు, మీరు కింద ఉంటారు. ఇలాంటి సమయంలో మీరందరూ కూడా ఏదో ఒక పని కోసం ఎదురు చూస్తున్నారు. ఉదాహరణకు చెప్పాలంటే ఒక రిటైర్మెంట్ అయినటువంటి వ్యక్తి యొక్క పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళకి సంబంధించిన ఫైల్ ఏమైనా సరే ప్రాపర్ లేవు, ఏదో చిన్న కరెక్షన్ ఉంది, దానికోసం చూడొచ్చు. భూమి అమ్మాలి అంటే భూమికి సంబంధించి ఏ ఎల్ఆర్ఎస్ పేపర్లో, ఏ డాక్యుమెంట్లో, ఏ అడంగల్ ఫామ్లో రాకపోవచ్చు. ఒక కోణమని కాదండి, ఏదైనా ఒకసారి ఒక పని గురించి కానీ ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కేతు ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే ఎన్ని ఉన్నా మళ్ళీ ఇంకోటి కావాలి, అది లేదు ఇది లేదు అని మిమ్మల్ని దాటి వేస్తూ ఉంటాడు. సో వీలైనంత వరకు కూడా ఏంటంటే కేతు ఎప్పుడు కూడా ఫోర్త్ హౌస్లో కుటుంబ సభ్యుల నుండి ఏదో ఒక టెన్షన్ తెస్తూ ఉంటాడు, జాగ్రత్తగా ఉండండి. ఫిఫ్త్ హౌస్లో ఐదవ స్థానంలో శుక్రగ్రహ సంచారం చేస్తున్నప్పుడు ఏదైనా మీరు ఒక రిలేషన్షిప్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఏదైతే ఇచ్చేటువంటి వ్యక్తి అంటే ఒక ఒక వ్యక్తి ప్రేమించి వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు, ఆ అమ్మాయికి ఇష్టమే, ఈ అబ్బాయికి ఇష్టమే, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో గత్యంతరం లేని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సిన స్థితికి వెళ్తుంటే అలాంటప్పుడు ఏమవుతుంది? ఖచ్చితంగా బ్రేకప్ అవుతుంది. దీనికి ఆ అమ్మాయికి ఇష్టం లేదా అంటే కాదు, పరిస్థితులు. కాబట్టి తొందరపడి ఏదైతే మీ ప్రేమ వ్యవహారాలు ఇంట్లో ఒప్పుకుంటారని చెప్పి వివాహానికి వెళ్ళడం ఈ టైం అంత శ్రేయస్కరం కాదు. దయచేసి కొన్ని రోజులు అయితే శుక్రుడు తన స్వక్షేత్రంలోకి వచ్చేస్తాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో అక్కడికి కేతుగ్రహం కానీ గురుగ్రహం కానీ సంచారం చేస్తూ వచ్చినప్పుడు ఎంతో కొంత లాభం చేకూరే అవకాశం ఉంటుంది. కాస్త ఆ మీకు ఏదైతే పంచమ స్థానం ఖాళీగా అయినా ఉండాలి, శుభగ్రహము ఉచ్చస్థితిలో అయినా ఉండాలి. అలా లేకుండా ఉన్నప్పుడు మీరు ఏ ప్రయత్నాలు చేసినా అంత శ్రేయస్కరం కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే ముఖ్యంగా వీటిలో భాగంగా సప్తమ స్థానం నందు బుధుడు కుజుడు. వివాహమైనటువంటి వారికి ఎవరికైనా సరే భూమి సంబంధించి అనుకూల స్థితులు ఎక్కువగా కలుగుతాయి. ఆల్రెడీ నేను రాజకీయ నాయకుల గురించి, సినీ రంగాల వారి గురించి ముందే చెప్పేశాను, ఈ ఇద్దరు కూడా బాగాలేదు కాబట్టి. అందులో భాగంగా ఇక్కడ మీ భూ సంబంధిత భూమిని నమ్ముకొని పనులు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. రైతులు కానీ, అలాగే రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, బిజినెస్ చేసే వాళ్ళు కానీ చాలా మంచి పరిణామం, మంచి కాలం ఇదని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కాస్త టైం వెయిట్ చేయండి, పర్లేదు. కుజుడు ఇక్కడ ఇంకా ఒక నెల నెలన్నర పాటు సంచారం చేస్తాడు కాబట్టి ఈ మధ్యలో మీరు ఏమైనా భూ సంబంధిత అమ్మకము కొనుగోలు విషయాల్లో మీకు పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములండి. మీ జాతకంలో ఇప్పుడు ఇక్కడ వక్రంగా ఉన్నటువంటివి బాగుండుండొచ్చు. కాబట్టి మీ పర్సనల్ జాతకం, మీ పేరు, మీ date of birth, time, place ఉంటే ఖచ్చితంగా మీకు డీటెయిల్డ్గా జాతకం గురించి చెప్పడం జరుగుతుంది. చాలామంది ఫోన్లు చేసి నా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి, ఎన్ని డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం చెప్పండి అంటున్నారు. నేను మీ దగ్గర నుంచి ఏవైనా డబ్బు తీసుకొని జాతకం చెప్తున్నానంటే దానికి న్యాయం చేయాలి ప్రతి రూపాయికి. అనవసరంగా డబ్బు తీసుకొని ఇష్టం వచ్చినట్టు నాలుగైదు మాటలు చెప్పి ఏదో పేపర్ మీద రాసిస్తే అది కరెక్ట్ కాదండి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే కాల్ చేసేటువంటి వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place ఉంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం అంతా కూడా తెలుసుకోవచ్చు. అరవై డెబ్బై పేజీల్లో జాతకం డీటెయిల్గా మీకు ఇవ్వడం అందించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా మీ రాశికి సంబంధించి మనము ఏం జరగబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం పదకొండు సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు పదకొండు సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక పదకొండు మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది ముప్పై నలభై రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది.
కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి వాళ్ళ దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి. అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగు తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక ఆరు నుంచి పదకొండు క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటే ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికైనా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి తొమ్మిది తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.